ఇంకా ఈరోజు పొద్దున్నే వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. మాకైతే అప్పుడే మంచు కురుస్తుందండి, చూస్తున్నారు కదా, లైట్గా పడుతుంది అన్నమాట మంచు అనేది. చూడండి, అలా చూస్తూనే ఉండిపోవాలనిపించేంత బాగుంది నిజంగా. చాలా చల్లగా అయిపోయింది వాతావరణం అంతా కూడా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏమో కదా, ఇలా చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. సో నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఈ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వ్లాగ్లో ఏంటి అంటే కనుక నేను డైలీ వేసుకునే హెయిర్ స్టైల్ అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వచ్చేసేయండి చూసేద్దాం.
హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కనుక నేనైతే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నానండి. సో నేనైతే మంచిగా శారీ కట్టుకుని రెడీ అయిపోయాను. మరి శారీ అయితే కట్టేసుకున్నాను, నా హెయిర్ కూడా మంచి మోడల్ జడ అయితే వేసుకోవాలి కదా. నేను ఎప్పుడు వేసుకునే జడ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో చాలామందికి నా హెయిర్ స్టైల్ అయితే నచ్చుతుందండి, కామెంట్స్లో కూడా షేర్ చేస్తూ ఉంటారు, ఇంకా బయట కూడా చెప్తూ ఉంటారు. ఈరోజు నేను ఎప్పుడు వేసుకునే జడ అయితే ఈరోజు మీకు వేసుకుని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట, ఎవరైనా వేసుకునేలా చాలా ఈజీగా చెప్పబోతున్నాను. సో మీ ఎదురుగుండా మీకు చూపిస్తూ నేను వేసుకోవడం నాకు ఇదే ఫస్ట్ టైం అండి. సో మీకు ఇంకా ఎలాంటి మోడల్ జడలు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను. మోడల్ జడలు అంటే మన ఇంట్లో మన పిల్లలకి వేసుకుంటే సరిపోతుంది కదండి. మన ఇంట్లో మన పిల్లలకి చాలా మోడర్న్గా మంచిగా రెడీ చేయాలని అనుకుంటాం కదా, అలా నాకు కూడా చాలా ఇష్టం అండి. నేను మా పిల్లల్ని రెడీ చేస్తాను, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లల్ని కూడా రెడీ చేస్తూ ఉంటాను. ఈ రోజు నా హెయిర్ స్టైల్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా హెయిర్ స్టైల్ అనేది మొదలు పెట్టేద్దాం. హెయిర్ అయితే ఫస్ట్ చక్కగా చిక్కు తీసేసుకోండి. నేను చిక్కు తీసుకుని చూపిస్తాను. ఇప్పుడైతే నేను చిక్కు అయితే తీసేసుకున్నానండి. సో ఈ హెయిర్ స్టైల్కి కావాల్సింది రెండే రెండు క్లిప్పులు. సో ఇవన్నమాట. చక్కగా ఇప్పుడైతే హెయిర్ స్టైల్ చేసేద్దాం. నేను ఒక్కో వీడియోలో ఒక్కో హెయిర్ స్టైల్ అయితే చెప్తానండి మీకు, చక్కగా మీకు మీరే వేసుకునే హెయిర్ స్టైల్ అన్నమాట. హెయిర్ అయితే ఇంకా ఆరలేదు, ఇప్పుడే ఏర్పాటు చేసి వచ్చాను కదా. మీరు పాపడి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇప్పుడైతే చక్కగా దువ్వేసుకున్నాం కదా, మీరు సైడ్ పాపడు కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా దగ్గరగా తీసుకోండి. ఇలా ఈ స్టైల్ ఎవరికి రాదు అనుకుంటారేమో, నేను ఎప్పుడు వేసుకునే హెయిర్ స్టైల్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నా.
నేనైతే ఇలా వేసుకుంటానండి. సో నాకు నేనే వేసుకోవడం నేను నాకు ఫస్ట్లో వచ్చేది కాదు. సో నాకు ఎందుకు రాదు, నాకు నేనే ఎందుకు వేసుకోకూడదు, ఇంకొకళ్ళ హెల్ప్తో ఎందుకు, నాకు నేనే నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే నాకైతే చక్కగా వర్కౌట్ అయ్యింది. అలాగే నాకు నేను వేసుకోగలను ఇప్పుడు, ఇంకా బయట వాళ్ళు కూడా వేయగలను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కొంచెం లూజ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందండి. ఇప్పుడైతే ఇక్కడ ఆల్రెడీ మనం దువ్వుకున్నాం కదా ఫస్ట్, అంతే. చూసారు కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఇలా దువ్వుకున్నప్పుడు ఇలా సైడ్కి వెనకాల కూడా ఇలా దువ్వేసుకోండి. ఇంకా మళ్ళీ వేరేగా దువ్వుకోకర్లేదు, అస్తమానం కూడా దువ్వుకోకర్లేదు. ఇటు సైడ్ ఎలా తీసుకున్నామో ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, సేమ్ మనం అటు సైడ్ ఎటు తిప్పి ఎలా తిప్పామో ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్. చూస్తున్నారు కదా, ఇప్పుడు సేమ్. చూసారు కదండి. సో ఇప్పుడైతే హెయిర్ స్టైల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు హెయిర్ లీవ్ చేసుకోవాలన్నా లీవ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు అల్లేసుకోవచ్చు. నేనైతే అల్లేసుకుంటున్నానండి. హెయిర్ అయితే ఇంకా ఆరలేదన్నమాట, లూజ్గా అల్లుకుంటాను నేనైతే. క్లిప్లు ఇలా పట్టుకోండి, జారిపోకుండా ఉంటాయి. చెక్కు తీసేసుకున్నాం కాబట్టి నాకు ఇప్పుడైతే చక్కగా బ్యాక్ సైడ్ చెయ్యి అందదు కాబట్టి ముందుకు వేసేసుకొని ఇలా దువ్వుకుంటూ అల్లేసుకుంటాం.
నేనైతే ఎప్పుడూ ఈ హెయిర్ స్టైల్ని ఎక్కువ వేసుకుంటూ ఉంటానండి. సో చాలామందికి నచ్చుతుంది అనమాట నా హెయిర్ స్టైల్ వచ్చేసి. హెయిర్ అయితే ఇంకా నీరు కారుతూనే ఉంది, చూస్తున్నారు కదా తాడి. ఇక్కడ మీరు రబ్బర్ బ్యాండ్ ఏదైనా పెట్టేసుకోండి. నేనైతే కొంచెం ఆరిన తర్వాత పెడతానండి. సో హెయిర్ స్టైల్ అయిపోయింది కదా, ఇంకా శారీ కూడా కట్టేసుకున్నాను. ఇంకేంటంటే కనుక ఇయర్ రింగ్స్ నేను వచ్చేసి ఇప్పుడు శారీ కలర్ పెడుతున్నాను. ఎందుకు ఇవి లేట్గా పెడుతున్నా, ముందే పెట్టేసుకుంటే సరిపోయిద్ది కదా అనుకుంటే లేదండి. ఎప్పుడైనా సరే హెయిర్ స్టైల్ చేసుకున్న తర్వాతనే ఇయర్ రింగ్స్ పెట్టుకోండి. లేదంటే కనుక మనం వేసుకున్న వేస్ట్ అవుతుంది అన్నమాట. అంటే హెయిర్కి రింగ్స్కి పట్టేసి జుట్టు అంతా రేగిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మీరు కావాలంటే వీటికి ఏమైనా యాడ్ చేసుకోండి, మ్యాటీలు సంసారాలని అలా. నేనైతే సింపుల్గా ఇవి పెద్దవి కాబట్టి ఇప్పుడు మెడకి ఈ సెట్ వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను కట్టింది పర్పుల్ కాబట్టి, నా దగ్గర పర్పుల్ ఉంది కాబట్టి ఎలా ఉంది? మెడలో వేసుకున్నాం, ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాం, ఇంకేదో తక్కువ వస్తుంది. ఏంటి గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి, ఓకేనా? మీలో ఎంతమంది గెస్ చేశారో నాకు చెప్పాయండి. ఏం మర్చిపోయాను అంటే కనుక, ఇంకోటి ఏం తక్కువైంది అంటే కనుక సింధూరం తక్కువైంది. మనం ఎంత బాగా రెడీ అయినా జస్ట్ చిన్న సింధూరం పెట్టినట్టయితే ఫేస్లో లుక్ అనేది చేంజ్ అయిపోతుందండి. చూసారా? ఇప్పుడు పర్ఫెక్ట్. కాదు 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 కాదు, ఇంకొకటి తక్కువైంది. ఏంటి చెప్పండి? పువ్వులు తక్కువైనాయండి. మీకు తెలుసు కదా నేను ఎప్పుడు పువ్వులు పెట్టుకుంటూ ఉంటానని. ఇప్పుడైతే హెయిర్ స్టైల్ అంటే కొంచెం ఆరలేదు కదా, ఆరిన తర్వాత పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇంకా హెయిర్ స్టైల్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయాయి. ఇంకా పువ్వులు తక్కువైనాయి అనమాట, పువ్వులు కూడా పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఇంకా పువ్వులు కూడా రెడీ అయిపోయినాయి. రోజు ఎక్కువ ఎక్కువగా పూసేవి కదండి, ఈరోజు ఏంటంటే చాలా తక్కువైనాయి అనమాట. అంటే ఇంకొక ఇంత దండ మా ఫ్రెండ్కు తీసానులేండి. ఇంకా ఇప్పుడైతే పువ్వులు పెట్టేసిన తర్వాత టోటల్ లుక్ చూపిస్తాను మీకు. పర్ఫెక్ట్. ఇవాళ ఇలా రాదు, ఇంకో కొంచెం ఇక్కడ వరకు ఉంటే బాగుండేది. బ్యాక్ సైడ్ అయిపోయిందండి సారీ. టోటల్ లుక్ చూపిస్తాను. నేనైతే రెడీ అయిపోయానండి. ఈ సారీ అయితే కట్టేశాను. నా ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. హెయిర్ స్టైల్ అయితే చూపించాను. నెక్స్ట్ టైం ఇంకా మీరు అడిగితే కనుక నేను మంచి మంచి హెయిర్ స్టైల్ అనేది మీకు చూపిస్తూ ఉంటాను, మీ పిల్లలు కూడా యూజ్ చేసుకునేలాగా. ఇప్పుడైతే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాను. మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి.